అసలు మీరు మాట్లాడుతుంటే ఏమంటారంటే రోమాలు నిక్కబొడిచేస్తుంటాయి.
త్రికరణ శుద్ధిగా తన యొక్క కర్తవ్యాలను పాటిస్తే ఒక మనిషి మనిషి నుండి దేవుడిగా ఎదగగలడు. దూకుడు సినిమాలో సరోజ స్వీట్స్ గురించి తమన్నా తనికెళ్ళ భరణి ప్రచారం చేస్తారు. తేనె తెరల జాడ తేనెటీగలు ఎరుగును, సుమరసంబు జాడ భ్రమరములు ఎరుగు. మన హిందుత్వం జోలికి వస్తే ఇక్కడ లభించేటటువంటి రసం మామిడి పళ్ళ మీద ఒట్టేసి వాడి రసం పిండుతాం అని మీరందరూ చెప్తుంటే, మరి ఇక్కడ తయారయ్యేటటువంటి వీణల మీద ఒట్టేసి ఈ ధర్మం జోలికి ఎవరొస్తే వాడికి వీణ తబలా అన్నీ మోగిస్తాం. మన పిల్లల్ని ఫారం కోళ్ళలాగా పెంచొద్దు, పందెం కోళ్ళలాగా పెంచాలి. ఎవరైతే ధర్మవర్తనుడిగా ధర్మ రక్షణ కోసం నిలబడతాడో ఆ మహర్షి చేసినటువంటి తపోబలం వారికి రక్షణగా నిలుస్తుంది. ఈ తమ్ముడు ఒక విషయం చెప్పారు, నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఏంటంటే,
ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ కరుణాకర్ karunakar sugguna గారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. పూజ్యులు ప్రణవాత్మానంద భారతీ స్వాముల వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, అలాగే ఈరోజు ఎన్నో అవరోధాలు అడ్డంకులు ఎదురైనా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి తీరాల్సిందే అని పట్టుబట్టి నిర్వహించినటువంటి నిర్వాహకులకు, అడ్డంకులన్నింటినీ కూడా దాటుకుని ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కాషాయ సైనికులకి, మాతృమూర్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రామాయణంలో చూస్తే కనుక రాముల వారికి హనుమంతుడికి ఉండేటటువంటి ఒక సారూప్యత, ఒక విశిష్టత ఉంటుంది. అదేంటంటే రాముడు సంపూర్ణ మానవుడిగా అవతరించారు. ఆయన ఎక్కడా కూడా తన దైవత్వాన్ని ప్రకటించుకోలేదు, ప్రదర్శించలేదు. కానీ భారతదేశంలో ఎక్కడా కూడా రాముడు లేని ఊరు, రాముడి గుడి లేని ఊరు ఉండటం దాదాపుగా అరుదు కదా. అలాగే హనుమంతుడు కూడా తాను రామసేవలో సంపూర్ణ దాసత్వాన్ని ప్రకటించారు తప్ప దైవత్వాన్ని ఆయన ప్రకటించుకోలేదు, ప్రదర్శించలేదు. అలాగే హనుమంతులు వారి గుడి లేని ఊరు కూడా దాదాపుగా భారతదేశంలో ఉండదు. రాముడితో సమానంగా హనుమంతుడు కూడా మనందరికీ కూడా ఆరాధ్యుడు. అంటే ఇక్కడ రాముడి దగ్గర నుంచి హనుమంతుడి దగ్గర నుంచి మానవ జాతి నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, తన యొక్క ధర్మాలని ఆచరిస్తే, త్రికరణ శుద్ధిగా తన యొక్క కర్తవ్యాలని పాటిస్తే ఒక మనిషి మనిషి నుండి దేవుడిగా ఎదగగలడు అనే సందేశం రాముడి దగ్గర నుంచి వస్తుంది. నేను చిన్నప్పుడు పూర్వ మతంలో ఉండేవాడిని. మీ అందరికీ చాలామందికి వీడియోలు చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది. అయితే చిన్నప్పుడు ఆంజనేయ స్వామిది ఎక్కడన్నా గోడల మీద బొమ్మలు కానీ పోస్టర్లు కానీ చూస్తే మహాబలి కదా ఆయన, ఇలా ఉండేవాడు భీకరంగా. మరి మావాడు ఉండేవాడు ఇలా ఏలాడుతూ ఉంటాడు కదా. మరి మావాడు ఏంటి ఇలా ఉన్నాడు, హనుమంతుడు ఇలా ఉన్నాడు, మావాడు కూడా కొంచెం భీకరంగా ధైర్యంగా బలంగా ఉంటే బాగుంటుంది కదా అనిపించేది. ఏదో కవర్ చేసుకునే ప్రయత్నం చేసేవాళ్ళం, కానీ అయ్యే పని కాదనుకోండి అది. ఇక్కడ రాముల వారు కానీ హనుమంతుడు కానీ ఎక్కడా కూడా తన దైవత్వాన్ని ప్రకటించుకోకపోయినా, మమ్మల్ని మొక్కండి అని అడగకపోయినా ఇంతమంది భక్తులు వాళ్ళని గుండెలో పెట్టుకుని ఆరాధిస్తున్నారు. మరి కొన్ని మతాల్లో దేవుళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి మీకు చెప్పక్కర్లేదు. వాళ్ళు ఏంటి అంటే మొత్తుకుంటామంటారు, ఒరే నేను దేవుడిని నమ్మండిరా బాబోయ్ అంటారు. నమ్మకపోతే కొంతమంది మీడియేటర్లు పంపిస్తారు. వాళ్ళని ఒక బ్రోకర్లు అని అనుకోవచ్చు మనం. బ్రోకర్ అంటే ఏంటంటే మధ్యవర్తి. ఆయనకి మనకి మధ్యవర్తిగా వచ్చి ఆయన యొక్క సందేశాన్ని, అంటే నేను మీకు దేవుణ్ణి, మీరు నన్నే మొక్కాలి, నన్ను మొక్కకపోతే మిమ్మల్ని అంతం చేస్తా, మిమ్మల్ని నాశనం చేస్తా అని బెదిరింపులు, లేకపోతే మీకు స్వర్గం ఇస్తా, మీకు అన్నీ ఇస్తా అంటే. ఈ మధ్య ఒక సినిమా చూశాను, దూకుడు అనుకుంటా. దూకుడు సినిమాలో సరోజ స్వీట్స్ గురించి తమన్నా తనికెళ్ళ భరణి ప్రచారం చేస్తారు. ఆ విధంగా వీళ్ళ దైవత్వం గురించి ప్రచారం చేసి మార్కెటింగ్ మతం అన్నమాట ఇది. సరే, ఆ మార్కెటింగ్ మాయాజాలానికి కొంతమంది లోబడి నమ్మేవాళ్ళు ఉంటారు.
కానీ వాస్తవంగా దైవత్వాన్ని గుర్తించినటువంటి భక్తులు ఎలా ఉంటారు అనేది మనకి వేమన శతకంలో ఒక పద్యం ఉంటుంది. తేనె తెరల జాడ తేనెటీగలు ఎరుగును, సుమరసంబు జాడ భ్రమరములు ఎరుగు, పరమయోగుల జాడ భక్తులు ఎరుగు, విశ్వదాభిరామ వినురవేమ. అంటే పరమయోగులు తమ యొక్క యోగత్వాన్ని కానీ దైవత్వాన్ని కానీ ప్రకటించుకోకపోయినా కూడా భక్తులైన వారు, పరమభక్తులైన వారు వారిని గుర్తించగలరు. భాస్కర శతకంలో ఒక అద్భుతమైన పద్యం ఉంటుందండి. సిరివలినేని సింహ గుహచంత వసించిన చాలు సింహములు కరుల వధింపగా నచటగలుగును దంత చేయంబు ముత్యములు హరువగా నక్కబొక్కకడ నాశ్రయమందిరనేమి గల్గిడని గొరిసెలు దూడ తోకలను కొమ్ములు నిమ్ములుగాక భాస్కరా అని ఉంటుంది. అదేంటంటే మనకి సిరి అంటే సంపదలు కావాలి అంటే సింహాలు నివసించేటటువంటి గుహల దగ్గరికి వెళితే అక్కడ సింహాలు ఏనుగుల్ని వేటాడగా వచ్చినటువంటి దంతాలు, అంటే ఏనుగు శరీరంలో ప్రతి అవయవం కూడా చాలా విలువైంది, సంపదతో సమానం. సింహాల చేత వధింపబడినటువంటి ఏనుగుల వలన లభించేటువంటి దంతాలు కానీ అవన్నీ ఆ కుంభస్థలంలో ఉండే ముత్యాలు కానీ ఇవన్నీ లభిస్తాయి. అదే నక్క బొక్కల దగ్గరికి వెళితే, నక్కలు నివసించే బొరియల దగ్గరికి వెళ్తే దూడ తోకలు, మిగిలిపోయిన గిట్టలు ఇలాంటివి లభిస్తాయి. అలాగే మనకి ఆధ్యాత్మిక సంపద కావాలి. మీకు ఆత్మ పరమాత్మ తత్వం గురించి తెలుసుకోవాలనుకోండి, భగవద్గీత చదవాలి. కుటుంబ బంధాలు, బాంధవ్యాలు, విలువల గురించి తెలుసుకోవాలనుకోండి రామాయణం చదవండి. సామాజిక సంబంధాల గురించి తెలుసుకోవాలంటే మహాభారతం చదవండి. ఇలా ప్రతిదానికి ప్రతి అంశానికి ఒక శాస్త్రం ఉంటుంది. ఇంత విస్తారమైనటువంటి సంపదలు, ఈ సంపదని సింహాల వంటి మన ఋషులు ఆ దైవత్వాన్ని దర్శించి దైవత్వాన్ని మదించి మనకిచ్చినటువంటి ఆధ్యాత్మిక సంపద ఇదంతా కూడా. అదే నక్కలు నివసించే బొరియలు అంటే ఆధ్యాత్మికతలో అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఎవరో కొంతమంది తాగుబోతులు రాసినటువంటి ఆధ్యాత్మిక పుస్తకాల దగ్గరికి వెళితే అక్కడ మనకు దొరికేవి ఏంటంటే తుప్పు పెట్టినటువంటి మేకులు, రాలిపోయినటువంటి చెక్కలు ఇలాంటివి మాత్రమే లభిస్తాయి. ఇంత విలువైనటువంటి ఆధ్యాత్మిక సంపదని ఇంతకుముందు స్వామి వారు చెప్పినట్లుగా చాలామంది పాడు చేయాలని చూస్తున్నారు. మరి ఈరోజు నేను ప్రత్యేకంగా ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటంటే, నూజివీడు అనేది దేనికి ప్రసిద్ధి అండి? ప్రముఖంగా మామిడి పళ్ళు. మరి రసం మామిడి పళ్ళు ఓ బుట్ట ఏమైనా దొరుకుతాయేమో తీసుకెళ్దామని వచ్చాను నేను. కాదు, మన ధర్మం జోలికి ఎవరైనా వస్తే, మన హిందుత్వం జోలికి వస్తే ఇక్కడ లభించేటటువంటి రసం మామిడి పళ్ళ మీద ఒట్టేసి వాడి రసం పిండుతాం అని మీరందరూ చెప్తుంటే విందామని వచ్చాను నేను. చెప్తారా అలాగా? చెప్తారా? మరి ఇంకా ఇక్కడ నూజివీడు మరో దానికి కూడా ప్రసిద్ధి అని నాకు తెలిసింది. అదేంటంటే వీణల తయారీ అని, అంతేనా? మరి ఇక్కడ తయారయ్యేటటువంటి వీణల మీద ఒట్టేసి ఈ ధర్మం జోలికి ఎవరొస్తే వాడికి వీణ తబలా అన్నీ మోగిస్తాం అని మీరు చెప్తే విందామని వచ్చాను ఈరోజు ఇక్కడికి.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇంకో విశిష్టత సరస్వతి అమ్మవారి దేవాలయం ఉంది కదా. తెలుగు రాష్ట్రాల్లో రెండే దేవాలయాలు, ఒకటి బాసరలో ఉంది, ఇక్కడ నూజివీడులో ఉంది. సరస్వతి అంటే జ్ఞానం. మరి మన పిల్లలకి బయట జ్ఞానం లభిస్తుందా? కరాఖండిగా చెప్పగలరా? బయట చదువులు చెప్తారండి, జ్ఞానం చెప్పరు. మరి ఈరోజు మన వాళ్ళకి, మన జనరేషన్స్కి ఎలాంటి జ్ఞానం అవసరం అని అంటే, మాతృభూమి కోసం మరణం కూడా జననం లాంటిదే అన్నటువంటి వీర సావర్కర్ గురించి మనం మన పిల్లలకి చెప్పకపోతే ఏదో దేశంలో దేశద్రోహ నేరం కింద మరణశిక్షకి గురైన వాడిని తీసుకొచ్చి వాళ్ళకి దేవుణ్ణి చేస్తారు. పితృవాక్య పరిపాలన కోసం, తండ్రి ఇచ్చిన మాట కోసం రాజ్యాన్ని వదిలి అడవులకు వెళ్ళినటువంటి రాముడి గురించి మీరు పిల్లలకు చెప్పకపోతే తల్లిదండ్రులను ద్వేషించమన్న వాడిని తీసుకొచ్చి మీకు దేవుణ్ణి చేస్తారు. తెలుసా ఆయన ఎవరో? మీకు తెలిసే ఉంటుంది, వీడియో చూస్తే అర్థమవుతుంది. రామకార్యం కోసం ఒక పర్వతాన్నే పెకిలించుకు వచ్చినటువంటి మహాబలుడైనటువంటి హనుమంతుడి గురించి మీరు పిల్లలకి చెప్పకపోతే ఒక చెక్క ముక్కను మోయలేక మూడు సార్లు కింద పడిన వాడిని తీసుకొచ్చి మీకు దేవుణ్ణి చేస్తారు. మన పిల్లల్ని ఫారం కోళ్ళలాగా పెంచొద్దు, పందెం కోళ్ళలాగా పెంచాలి. ఫారం కోళ్ళు గుడ్లు పెడతాయి, వాటి నుంచి ఇన్కమ్ వస్తుంది, కానీ పందానికి పనికిరావు. ఎండాకాలం వస్తే చచ్చిపోతాయి, అటు ఇటు మారిస్తే చచ్చిపోతాయి. అంటే క్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోలేరు. హిందుత్వం అనేది ఒక దట్టమైనటువంటి అడవి లాంటిది. హిందువులు అందులో నివసించేటటువంటి వన్యప్రాణులు. ఈ వన్యప్రాణులు అనేవి ఎప్పుడు సురక్షితంగా ఉంటాయండి? అడవి దట్టంగా భీకరంగా ఉన్నప్పుడు సురక్షితంగా ఉంటాయి. మరి బయట వేటగాళ్ళు, వన్యప్రాణులను వేటాడేటువంటి వేటగాళ్ళు ఉన్నారు, అడవుల్ని కొట్టేసి అమ్మేటటువంటి స్మగ్లర్లు ఉన్నారు. అయితే ఈ అడవిలో అన్ని సాధు జంతువులే ఉన్నాయిరా, సాధు జీవులే ఉన్నాయి అంటే మరి వేటగాళ్ళు కానీ స్మగ్లర్స్ కానీ ఆగుతారా? ఈ సాధు జీవుల్ని వేటాడతారు, అడవుల్ని కొట్టేస్తారు. ఈ వన్యప్రాణుల్లో కూడా కొంతమంది పులులు సింహాలుగా ఉండవలసినటువంటి, మారవలసినటువంటి అవసరం ఉంది, అవునా కదా? ఆ అడవులో సింహాలు పులులు ఉన్నాయంటే వేటగాళ్ళు కానీ స్మగ్లర్లు కానీ వెళ్ళరు. ఒక సూక్తి ఉంటుంది, స్వయమేవ మృగేంద్రత అని అంటారు. అంటే ఏంటి? ఎవరికైనా తెలిసిన వాళ్ళు చెప్పొచ్చు. స్వయమేవ మృగేంద్రత అని అంటే సింహం ఎలా అయితే తనకి తానుగా రాజుగా ప్రకటించుకుని, ఒకడు వెళ్ళి ఈ సింహాన్ని రాజుగా చేస్తున్నాను పట్టాభిషేకం ఎవడో చేయడు, తనని తాను మృగరాజుగా ప్రకటించుకుంటుంది సింహం. తన యొక్క ప్రాంతం ఏదైతే నిర్దేశించుకుంటుందో ఆ ప్రాంతం అంతా కూడా తన యొక్క సంరక్షణలో, తన యొక్క ఏలుబడిలో ఉంచుకుంటుంది. వేరే శక్తి ఏదొచ్చినా సరే దాని మీద పోరాటం చేస్తుంది. ఇది సింహానికి ఉండేటువంటి లక్షణం. అలాగే మన వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ స్వయమేవ ధర్మరక్షక అనే విధంగా మనల్ని మనం ధర్మరక్షకులుగా నియమించుకోవాలి. ఈ నూజివీడు ప్రాంతంలో, ఈ క్షేత్రంలో ధర్మానికి ఏ ఆపద వచ్చినా కూడా ఎదుర్కొనేటటువంటి బాధ్యత, పోరాడేటువంటి బాధ్యత నాది అని ఎవరికి వారు స్వయంగా ధర్మరక్షకులుగా నియమించుకోవాలి. అలా అని చెప్పి నా క్షేత్రంలో ఇంకొకటి ధర్మరక్షణ చేస్తే నేను ఒప్పుకొని చెప్పి పక్కవాడి మీద మీరు మీరు పోటాడుకోకండి. మీరందరూ కలిసి శత్రువుల మీద పోరాడాలి. మనకి కావలసినటువంటి పోరాటానికి కావాల్సిన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది, దీని గురించి కూడా మనం శంకించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన భారతదేశం పవిత్ర భూమి. ఏ విధంగా పవిత్ర భూమి? యజ్ఞయాగాది వేద కర్మలు క్రతువులు అన్నీ జరుగుతాయి. అలాగే ఇక్కడ ఎంతోమంది మహర్షులు మహానుభావులు తపస్సులు చేశారు. ఇది తపోభూమి కూడా. వాళ్ళు తపస్సులు ఎందుకు చేశారండి? తిన్నదరక్క ఊసిపోక చేశారు ఆ తపస్సులు. మీరు కొన్ని వందల వేల సంవత్సరాలు వెనక్కి వెళితే ఈ నూజివీడు ప్రాంతంలో కూడా ఎవరో ఒక మహానుభావుడు తపస్సు చేసి ఉంటాడు. ఎందుకంటే ఎవరైతే ధర్మవర్తనుడిగా ధర్మ రక్షణ కోసం నిలబడతాడో ఆ మహర్షి చేసినటువంటి తపోబలం వారికి రక్షణగా నిలుస్తుంది, వారికి కావలసినటువంటి శక్తిని సమకూరుస్తుంది. కాబట్టి మనం త్రికరణ శుద్ధిగా ఎప్పుడైతే హనుమంతుల వారిలాగా రామకార్యంలో తనని తాను నియమించుకున్నాడో, అలాగే ఈ ధర్మరక్షణలో మనకి మనం త్రికరణ శుద్ధిగా అర్పించుకున్నప్పుడు మన పూర్వులు చేసినటువంటి ఆ తపోబలం మనకి రక్షణగా నిలుస్తుంది, మనకి కావలసినటువంటి శక్తిని అందిస్తుంది. అలాగే ఈ కలియుగంలో సప్త చిరంజీవులు ఉన్నారు. అందులో హనుమంతుల వారు కూడా చిరంజీవి అని మీ అందరికీ తెలుసు. ఎందుకు చిరంజీవిగా ఉన్నారంటే ఈ భూమి మీద ఆయన యొక్క అవసరం ఉంది కాబట్టి. ఈ పాషాణ మతాలని ఏ విధంగా పరిమార్చాలో ఆ విధంగా పరిమార్చడానికి హనుమంతుల వారు ఇంకా చిరంజీవిగా ఉన్నారు. ఆయన మనందరికీ కూడా సైన్యాధ్యక్షత వహిస్తారు. కలియుగంలో ధర్మరక్షణ కోసం నిలబడేటువంటి సైనికులందరికీ కూడా సైన్యాధ్యక్షుడు ఎవరు? స్వయంగా హనుమంతుల వారే. మరి కురుక్షేత్రంలో హనుమ ధ్వజం ఉన్నటువంటి అర్జునుడు యుద్ధంలో బీభత్సం చేశాడు. మరి అలాంటి హనుమంతుడు సేనాధిపతిగా ఉన్నటువంటి మనకి అపజయం అనేది కలుగుతుందా? లేదు కదా. కావలసిందల్లా మనకి కావలసినటువంటిది మనోధైర్యం మాత్రమే, ఆ సంకల్పం మాత్రమే. అంత మంచి సంకల్పంతో ఈరోజు మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. ఇంతకుముందు ఒక మిత్రుడు తమ్ముడు కలిశాను, ఆయన పేరు యోగేంద్ర చెప్పారు. బ్రదర్ ఒక నిమిషం. ఈ తమ్ముడు ఒక విషయం చెప్పారు, నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఏంటంటే ఎక్కడ చూసినా కూడా ఈ మత ప్రచారకులు, మార్కెటింగ్ మాయాజాలం వాళ్ళు దేవాలయాల మీద వాళ్ళ పోస్టర్లు అంటిస్తున్నారండి. ఈయన పనిగట్టుకుని వాటన్నిటినీ కూడా పీకేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, పీకుతున్నారు. అలా ఈయన చేసే ప్రయత్నంలో ఒకరోజు వాళ్ళతో గొడవ అయిందంట. ఆ గొడవ అయినప్పుడు ఈయన కొట్టడానికి కూడా వచ్చారు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే చుట్టూ హిందువులు ఉన్నారు, ఎవరూ కూడా మాకు సంబంధం లేని విషయం అన్నట్లుగా పట్టనట్లుగా ఉన్నారు. ఇది hindu సమాజం చాలా చింతించాల్సినటువంటి విషయం. తన వంతు ప్రయత్నంగా తన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అధర్మాన్ని ఎదురిస్తున్నటువంటి ఈ తమ్ముడిని ఈరోజు కలవడం చాలా సంతోషంగా అనిపించింది. మనందరం కూడా ఆయనకి అభినందనలు తెలియజేద్దాం. అలాగే నిన్న నాకు వచ్చేటప్పుడు కూడా చాలా డౌట్ అనిపించింది, అంటే ఈ కార్యక్రమం జరుగుతున్నారు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ నడుస్తూ ఉంది, ఎలక్షన్ రిజల్ట్స్ దగ్గరలో ఉన్నాయి, చాలా రిస్ట్రిక్షన్స్ నడుస్తున్నాయి అని చెప్పి అనుకున్నట్లుగానే మరి పోలీసుల దగ్గర నుంచి చాలా అవరోధాలు వచ్చాయి. ఎన్ని అవరోధాలు హైకోర్టు దాకా వెళ్ళారు, పర్మిషన్స్ తెచ్చుకున్నారని తెలిసింది. అంటే రాత్రికి రాత్రి వాళ్ళు పోలీసులు ఆర్డర్స్ మార్చినా కూడా హైకోర్టుకు వెళ్ళి మరీ అంత పోరాటం చేసి ఎలా అయినా సరే ఈ కార్యక్రమానికి బ్రేక్ పడకూడదు అని ప్రయత్నాలు చేసినటువంటి హనుమాన్ సేన నూజివీడు వారికి నా హృదయపూర్వక అభినందనలు. మరి ఇలాంటి పట్టు వదలని విక్రమార్కులు మన మధ్య చాలామంది ఉన్నారు. కావాల్సింది వాళ్ళందరూ కూడా సంఘటితమై పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమస్యపై వినిపించే ఒక ధిక్కార స్వరం కంటే సహస్ర గొంతుకల భేరీనాదం దిక్కులు పిక్కటేలా చేస్తుంది. మరి ఇలాంటి కృషివలురు వీరందరూ కూడా సంఘటితమై హనుమంతుల వారి నాయకత్వంలో సైన్యాధ్యక్షులుగా హనుమంతుల వారు ఉన్నటువంటి ఈ సైన్యంలో మనం అందరం కూడా గర్జిస్తే ఈ అధార్మికులందరూ కూడా కకావికలమైపోతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఆ ప్రయత్నంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళదాం. జై శ్రీరామ్, భారత్ మాతా కి జై, బజరంగ్ బలి.
జై శ్రీరామ్.